నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో స్థానిక మున్సిపల్ బస్టాండ్ సెంటర్ వద్ద సిపిఎం నాయకులు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు పట్టణంలో 3 రోజుల పాటు జరిగే రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి నెల 1వ తేదీ నుండి ప్రారంభమై 3వ తేదీన భారీ ర్యాలీ, అనంతరం బహిరంగ సభతో ఈ మహాసభలు ముగుస్తాయని ఆత్మకూరు సిపిఎం నాయకులు నాగయ్య తెలిపారు. ఈ మహాసభల్లో పార్టీకి సంబంధించిన విధానపరమైన నిర్ణయాలు నాయకులు తీసుకుంటారని తెలిపారు. ఈ మహాసభలకు నియోజకవర్గాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని ఈ కార్యక్రమంలో సిపిఎం టౌన్ కమిటీ సభ్యులు ఆత్మకూరు నాగయ్య, టౌన్ కమిటీ సభ్యులు ఎం నాగేంద్ర, పేమల వెంకటయ్య, సలారుద్దీన్, మహబూబ్ బాషా, ఓల్గా టైలర్ ఏ అశోక్, కోడూరు ప్రసాద్, టంగుటూరు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈరోజు రేపు 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ నెల్లూరులో సిపిఎం 27వ మహాసభ, సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలో ఉద్దేశించి మేము రేపు ఈ మహాసభలో రేపు జరగబోయే 3వ తేదీ బహిరంగ సభ జరగద్ది. ఈ మహాసభలు జయప్రదం చేయమని ఈరోజు మేమైతే ఈ ప్రదర్శన అయితే చేస్తున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ మహాసభలు ఈ జిల్లా విషయాల్లో కొన్ని తీర్మానాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ జక్కా వెంకయ్య గారు ఇక్కడ ఎలుగొండ ప్రాజెక్టు కట్టాలని, ఇక్కడ వెనకబడిన ప్రాంతాల్లో వీళ్ళన్నింటికి కూడా నీళ్లు రావాలని, ఈ డెల్టా నాన్ డెల్టా కాబట్టి ఇక్కడ రావాలని చెప్పి జక్కా వెంకయ్య ఆ రోజు కోరిండు. దాని తర్వాత ఆ ఎలుగొండ ప్రాజెక్ట్ అయితే రాగలేకపోయినప్పటికీ ఇక్కడ మళ్ళా కూడా ఏంటంటే హై లెవెల్ కెనాలి రావాలని, హై లెవెల్ కెనాలి కూడా వచ్చేదానికి చాలా మన పార్టీలు కష్టపడాయి. అందువల్ల హై లెవెల్ కెనాల్ కూడా వచ్చింది. కానీ దానికి ఫండ్స్ లేక, అక్కడ డెవలప్మెంట్ లేక ఆగిపోండి, వెనకబడిన ప్రాంతం అంతా కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఉద్దేశించి తీర్మానం అయితే రేపు మా మహాసభల్లో జరగద్ది. అంతేకాకుండా ఈ జిల్లా ఇది పుచ్చలపల్లి సుందరయ్య గారి జిల్లా ఇది. ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారు చాలా పేదల కోసం ఆయన బిడ్డలు కూడా లేకుండా ఆయన ఆస్తులన్నీ కూడా పార్టీకి ఇచ్చి, ఆ పేదలకు ఇచ్చి ఆయన ఆ రకంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసిండు సుందరయ్య గారు ఈ రాష్ట్రం అంతా కూడా. అందువల్ల ఈ జిల్లాలో కుల మత భేదాలు లేకుండా ఇక్కడ పనిచేసి సుందరయ్య గారు ఆ రకమైన ఆయన త్యాగం చేసిండు. అంతేకాకుండా జక్కా వెంకయ్య గారు కూడా ఈ జిల్లాలో ఆయన ఆస్తిని తీసుకొచ్చి పేదలకు పంచి, ఆయన ఆస్తిని మళ్ళా కూడా వాళ్ళ నాయన మీద కోర్టుకేసి ఆ ఆస్తి కూడా తెచ్చి మళ్ళా పేదలకు పంచి మన జక్కా వెంకయ్య గారు ఈ జిల్లాలో చాలా గౌరవం. జక్కా వెంకయ్య గారు పార్టీ, సుందరయ్య గారు ఈ కమ్యూనిస్ట్ పార్టీలో అందరి పేదల కోసం పనిచేసి వాళ్ళ జీవితం అంతా కూడా గడిపినారు. రామచంద్రారెడ్డి, సుందరయ్య గారు తమ్ముడు రామచంద్రారెడ్డి కూడా కోట్ల ఆస్తిని పార్టీకి పేదల కోసం వైద్యం చేయమని పేదలకు వదిలిపెట్టేసి పోయినాడు రామచంద్రారెడ్డి హాస్పిటల్. అటువంటి ఈ జిల్లాలో ఈ 27వ మహాసభ జరగటం చాలా గౌరవం. అందుకని ఈ ఏదైనా ఈ రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా ఈ భారతదేశంలో.
సోదరులారా, నా పేరు ఎం నాగేంద్ర, ఆత్మకూరు సిపిఎం పార్టీ టౌన్ కమిటీ సభ్యుల్ని. మన నెల్లూరు జిల్లా అంటేనే ఉద్యమాల పురిటిగడ్డ మన నెల్లూరు. అటువంటి నెల్లూరు జిల్లాలో రేపు 1, 2, 3 తేదీల్లో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు 1978లో ఇక్కడ మొట్టమొదటిసారిగా 13వ మహాసభ, రాష్ట్ర మహాసభ మన నెల్లూరులో ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో సుందరయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ రాష్ట్ర మహాసభ జరిగింది. ఆ 1978 తర్వాత దాదాపు 47 సంవత్సరాల తర్వాత మన నెల్లూరు జిల్లాలో ఈ రోజు 27వ రాష్ట్ర మహాసభ జరుగుతుంది. అయితే ఈ రాష్ట్ర మహాసభలో అనేకమైన ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అనేకమైన ప్రజా సమస్యల మీద, ప్రజా సమస్యల పరిష్కారం కోసం దశానిర్దేశం చేసేదానికి ఈ రాష్ట్ర మహాసభలో ఒక వేదికగా ఉంది. అయితే మన నెల్లూరు జిల్లా ప్రధానంగా మనం చెప్పుకోదగ్గ పుచ్చలపల్లి సుందరయ్య గారు మన నెల్లూరు జిల్లా ముద్దుబిడ్డ. ఎందుకంటే ఆయన తన దక్షిణ భారత విద్యా నిర్మాత. ఈ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించడంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు చాలా త్యాగం చేశారు. మనము అనుకుంటాం, మనం కన్ను ఇస్తే మన కన్ను ఎలా ఇస్తాం అనుకుంటాం, కానీ అటువంటిది పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈ దేశం కోసం, పార్టీ కోసం, తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం తను పెళ్లి కూడా చేసుకున్నా గానీ పిల్లలు వద్దని చెప్పని ఒక నిస్వార్థంతో ఆయన తన భార్యను ఒప్పించి తన పిల్లలు వద్దని చెప్పని పిల్లలు పుట్టకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న మహానేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. తను లాస్ట్ లో సుందరరామిరెడ్డి ఆయన పేరు అయినా కానీ సుందరరామిరెడ్డి అంటే పేద ప్రజలు కానీ, దళితులు కానీ, కార్మికులు కానీ తన దగ్గరకు రారు, మనం దగ్గర చూస్తేనే భయపడి వెళ్ళిపోతారు ఆ రెడ్డి అనే పదము అని చెప్పని లాస్ట్ లో రెడ్డి అనే పదాన్ని కూడా తొలగించుకున్న మహాన నేత ఆ పుచ్చలపల్లి సుందరయ్య గారు. నిస్వార్థపరుడు. ఆయన తను జీవితం మొత్తం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి అంకితం చేశారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం చనిపోయేంత వరకు కూడా ఆయన యొక్క జీవితాన్ని కమ్యూనిస్ట్ పార్టీకి త్యాగం చేశాడు. ఎందుకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ కంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీలో కార్మికులు, కర్షకులు, రైతులు, బలహీన వర్గాలు అనేక మంది దోపిడీకి గురవుతున్నారు. వీళ్ళందరినీ కూడా ఐక్యం చేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ జెండా కింద తీసుకొని వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో ముందుండి పోరాడిన వ్యక్తి కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు. అదేవిధంగా ఇక్కడ కోవూరు దగ్గర కూలీ రైతాంగ పోరాటాల కోసం అనునిత్యం పోరాటం చేసిన వ్యక్తి జక్కా వెంకయ్య గారు. కూలీ రేట్లు తగ్గిస్తే భూస్వాములకు వ్యతిరేకంగా మేము కూలీ రేట్లు పెంచాలని చెప్పని ఆ రోజు జిల్లా మొత్తం మీద కూడా ఒక ఉద్యమాన్ని తీసుకొని వచ్చిన మన జక్కా వెంకయ్య గారు. అదే విధంగా మన నెల్లూరు జిల్లాలో సారా ఉద్యమాన్ని ఈ రోజు అనేక రాష్ట్రాల్లో ఉన్నా కానీ సారా ఉద్యమాన్ని ఆ రోజు ముందుండి సారా ఉద్యమాన్ని నడిపి దాన్ని నిషేధించడానికి కూడా జక్కా వెంకయ్య గారు కంకణం కట్టుకున్నారు. ఆయన సారథ్యంలోనే సారా ఉద్యమాన్ని ఒక ఉవ్వెత్తున తీసుకొని వచ్చి ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా నిషేధించేదానికి, ఎత్తేసేదానికి ఆ రోజు ఉన్న రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి నిషేధించారు. అదేవిధంగా ఇప్పుడు అనుకుంటున్నాం పొదుపు, మహిళలు పొదుపు చేసుకుంటున్నారు. కానీ ఆ రోజుల్లోనే మనము మొదట మెట్టు వేసింది కూడా మన పార్టీయే. పొదుపు చేసుకోవాలా, మహిళలు పేదలు ఐక్యంగా ఉండాలంటే, వాళ్ళు దారిద్ర్య రేఖ నుండి పైకి రావాలంటే, వాళ్ళు ఉపాధి కావాలన్నా కానీ బదులు మహిళల్ని ఐక్యం చేసి పొదుపు సంఘాలు ఆ రోజుల్లో ఉన్న కలెక్టర్ మన నెల్లూరు జిల్లాలోనే ప్రారంభమైంది పొదుపు ఉద్యమం కూడా. ఆ రోజు ఏర్పాటు చేసింది కూడా మన జక్కా వెంకన్న గారు. అందుకోసమని మన నెల్లూరు జిల్లా ఈ రోజు మనం ఎంతో అనేక మంది నాయకులు తయారు చేసింది నెల్లూరు జిల్లా. పుచ్చలపల్లి సుందరయ్య గారు కూడా ఈ నెల్లూరు వాసే. అందుకోసమని మనకు దాదాపు 47 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్ర మహాసభలు మన నెల్లూరులో నిర్వహించడం చాలా గర్వకారణం. అందుకోసమని ఈ రోజు రేపు 1, 2 తేదీల్లో మనకు మహాసభలు ఉంటాయి. ప్రతినిధులు దాదాపు 500 మంది, 700 మంది ప్రతినిధులు వస్తారు. వాళ్ళందరూ చర్చించి ఈ 3 రోజుల్లో ఒక దిశానిర్దేశం ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో ఉన్న వాటి సమస్యల మీద పరిష్కారం కోసం మన భవిష్యత్తులో ప్రజా సమస్యల మీద ఏం చేయాలి, రైతాంగ పోరాటాలను ఏం చేయాలి, రైతుల సమస్యల మీద, కార్మిక సమస్యల మీద, కష్టజీవుల సమస్యల మీద, బలుగు బలహీన వర్గాల సమస్యల మీద, వీటన్నిటి మీద పనిచేసేదానికి మనకు దశానిర్దేశం ఈ 3 రోజుల్లో ఉంటుంది. కానీ ప్రధానంగా 3వ తేదీన ఒక బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభకి కేంద్ర మంత్రి, కేంద్ర నాయకులు బృందా కరత్ గారు, అదేవిధంగా బివి రాఘవరావు గారు వస్తారు. వీళ్ళందరూ కూడా రేపు జరిగే 3వ తేదీన మధ్యాహ్నం 4 గంటలకి జరిగే బహిరంగ సభకు మీరందరూ కూడా సహకారాలు అందిస్తారని చెప్పని, మీరు కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.